Welcome to MMC NEWS.
గుర్తుపెట్టుకోండి, పార్టీని మరి ఏమొచ్చింది కనబడాలి. తీసుకోవడం కానీ మీటింగ్ కూర్చొని కూడా కనబడదు. మీటింగ్ అని అంటే చెప్పేది నేనండి ఫస్ట్ నేను చెప్పేది మీటింగ్ అనేది రావాలి. ఎందుకు పార్టీ మనకు వస్తుంది, మీరు కూడా పార్టీ పనిచేయాలి. కనీసం మీటింగ్ కూడా రాకుండా
సరిత, సరిత బాబు ఒకరా పక్క తప్పుకున్నాను.
మా అబ్బాయి చెప్పింది
చంద్రశేఖర్, ఫకీర్ గారు చంద్రశేఖర్.
కాదు, కష్టపడి పనిచేస్తున్నాము. కనీసం మీ వార్డు కూర్చో కూడా మనుషులు కనపడరు.
రాయవరం అమర్ కుమార్.
ఓకే.
పులికొల్లు సామ్రాజ్యం,
ఏదో పాపం.
పులికొల్లు సామ్రాజ్యం వచ్చారా? ఉయ్యూరు వచ్చిందా? ఉయ్యూరు శ్రీధర్. శ్రీధర్. పాండురంగయ్య, గాడిదల పాండురంగయ్య. రామకృష్ణ మోక్షిత. షేక్ నసీమా. ఏటూరు సుబ్బమ్మ.
ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కానీ మన ముఖ్యమంత్రి పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే బయట హాస్పిటల్లో చూపించుకున్నారో, ఎవరైతే బిల్లులు తెచ్చిచ్చారో ఆ బిల్లులని కూడా సీఎం రిలీఫ్ ఫండ్లో పెట్టి ఈరోజు మనకి 22 మందికి 13,75,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు మరి 162 మంది 1,94,00,000 రూపాయలు ఈ 1 ఇయర్లో మనం ఇవ్వడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయలు పేదవాళ్ళకి హాస్పిటల్ చూపించిన వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ఆర్థిక ఇబ్బందులు ఉన్న పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అన్నీ కూడా రిలీజ్ చేయడం, వాళ్ళకు మనం పేదవాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని మర్చిపోకూడదు. గత ప్రభుత్వ పరిపాలనలో ఎక్కడా ఒక్క రూపాయి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి డిఫరెన్స్ అది. ఆ రోజు ఏ గ్రామం మొహం చూసినట్టు కాదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఎంతసేపటికి మేము బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం అన్నారు. ఈరోజు బటన్ నొక్కేదే కాదు, ఆ బటన్ నొక్కే కార్యక్రమం చంద్రబాబు నాయుడు కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాడు. దానికి తగ్గట్టు సంక్షేమ పథకాలు కానీ ఫలితాలు కూడా బ్రహ్మాండంగా ప్రతి గ్రామంలో అందే విధంగా చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి నిధి నుంచి పేదవాళ్ళకి ఇదే విధంగా హాస్పిటల్లో ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరికీ కూడా అందరూ 100% చెక్కు రూపేణ అందరికి కూడా వాళ్ళ వాళ్ళకి సీఎం నిధుల నుంచి వాళ్ళకి ముఖ్యమంత్రి నిధి నుంచి కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గతంలో ఇలాంటివి లేవు. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మర్చిపోకూడదు. మన ప్రభుత్వం పరిపాలన ఉంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్ర బిడ్డలు బాగుంటారు, అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. ఈరోజు ఏ కుటుంబంలో పోయి చూసినా గతంలో మరి అమ్మ ఒడి కుటుంబంలో ఒక బిడ్డకే పడేది. ఆ తల్లి ముగ్గురు నలుగురు ఉంటే ముగ్గురు బిడ్డలకు ఇచ్చేవాడు కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు అలా కాకుండా ఎంతమంది బిడ్డలు ఆ కుటుంబంలో ఉంటే అంతమంది బిడ్డలకి తల్లికి వందనం 13,000 రూపాయల లెక్కన ఈరోజు ఇస్తూ ఉన్నాం. ఆ కుటుంబంలో పోయి అడిగితే వాళ్ళు ఆనందంగా నవ్వి చెప్తా ఉన్నారు. ఈరోజు పేదవాళ్ళలో కళ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇలాంటివి లేవు. చంద్రబాబు నాయుడు పేదవాళ్ళు గుర్తించి రాష్ట్రం ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఈరోజు పనిచేస్తున్నామని చెప్పని తెలియజేస్తాం.